మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎం ఎన్ నమస్కారం. మాస్టర్ సి వి వి నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C V V Telugu talks. ఈరోజు మనం మాస్టర్ సివివి తెలుగు టాక్స్ ఛానల్లో మాస్టర్ సివివి గారి అమృతవాక్కుల్లో ఒక అద్భుతమైనటువంటి అమృతవాక్కును చదివి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి, సేకరించినటువంటి పుస్తకం అమృతవాక్కుల పుస్తకం. సో ఈ పుస్తకంలో అనేక మాస్టర్ సివివి గారు చెప్పినటువంటి అమృతవాక్కులు ఉన్నాయి. అందులో మనం ఇప్పుడు నూట పదవ అమృతవాక్కును తెలుసుకుందాం. మిమ్ములను ఈ నిత్య సాధన నుండి దూరము చేయుటకు ఎన్నో విధములుగా ఆటంకములు వచ్చుచుండుట నేను గమనించి ఉన్నాను. అంటే మనల్ని ఈ నిత్య సాధన అంటే నిత్యం ఒకరోజు చేసి వారం రోజులు చేసి బంద్ చేసేది కాదు, ఇది లైఫ్ లాంగ్ జీవితాంతం ఇది చేయాలి. సో కాబట్టి ఇది నిత్య సాధన. ఈ నిత్య సాధన నుండి మనల్ని సాధకుల్ని దూరం చేయడానికి ఎన్నో విధాలుగా ఆటంకాలు వచ్చుట అనేది మాస్టర్ సివివి గారు ఇక్కడ గుర్తించాను అని చెప్తున్నారు మనకు. మీ కుటుంబమునకు సంక్రమించెడి బాధ్యతలను నివారించుటకు గాను సాధ్యమైనన్ని Adjustments చెప్పి ఉన్నాను. అంటే మనకు ఒత్తిడి, ఈ ఆటంకాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ద్వారా వస్తాయి. అంటే మనం అనేక రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతల్ని మనము స్వీకరిస్తూ ఉండాలి, వాటిని నెరవేరుస్తూ ఉండాలి. అయితే అలాంటి బాధ్యతల నుండి మనకు అంటే అనవసరమైనటువంటి బాధ్యతలు ఇక్కడ ఏవైనా అనవసరంగా మనకి మనల్ని ఇబ్బంది, మన సాధన నుంచి మనల్ని దూరం చేసేటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతల నుండి బాధ్యతలను నివారించడానికి, అంటే వాటి నుండి మనకు ఉపశమనం కలిగించడానికి మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, నివారించుటకు గాను సాధ్యమైనన్ని Adjustments చెప్పి ఉన్నాను. అంటే ఎన్ని ఎన్ని వీలైతే అన్ని Adjustments అనేటి చెప్పారు మాస్టర్ గారు ఈ యోగంలో మన నిత్య సాధనను కొనసాగించేలాగా మనం ఆ Adjustments చేసుకుంటే మన యొక్క ఇక్కట్లు తీరుతాయి. నెక్స్ట్ వస్తుంది అది. ఉభయ సంధ్యలలో master four adjustments master four adjustments చేసినచో అవసరమైన మేరకు బాధా నివృత్తి కలుగును. కనుక కష్టములలో, చిక్కులలో, ఉపద్రవములలో కూడా ఈ సాధన క్రమము తప్పకుండా కొనసాగించుట వలన మీ ఇక్కట్లు తీరగలవు అని చెప్తున్నారు. సో ఉభయ సంధ్యలు అంటే morning six o'clock, evening six o'clock, ఈ రెండు ప్రార్థన సమయాలలో, ఉభయ సంధ్యా సమయాలలో మనం ఏం చేయాలంట అంటే మాస్టర్ ఫోర్ Adjustments చేయాలి, మాస్టర్స్ ఫోర్ Adjustments చేయాలి. అలా చేస్తే అవసరమైన మేరకు ఎంత అవసరమైతే అంత అవసరమైనంతగా మన బాధ నివృత్తి అనేది జరుగుతుంది. మన లోపల కలిగేటువంటి రకరకాల రెస్పాన్సిబిలిటీస్, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఇవేవైతే ఉన్నాయో ఇవన్నింటికి కూడా నివృత్తి అంటే వాటి యొక్క అవి అన్నీ తక్-, పక్కకు తప్పుకుంటాయి. సో కనుక కష్టములలో, చిక్కులలో, ఉపద్రవములలో కూడా, అంటే ఎలాంటి కష్టం వచ్చినా, చిక్కులు వచ్చినా, పెద్ద పెద్ద డిజాస్టర్స్ వచ్చినా, క్రైసిస్ అంటాం ఉపద్రవాలంటే, క్రైసిస్లు వచ్చినా కూడా మనము ఈ సాధనను క్రమం తప్పకుండా చేయాలి. అలా చేసినట్లయితే మీ ఇక్కట్లు తీరగలవు. సో మన సాధనను ఎప్పుడు కూడా మనము మధ్యలో ఆపివేయకుండా మన బాధా నివృత్తి కోసము మాస్టర్ ఫోర్ Adjustments చేసుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు మాస్టర్ గారు. అయితే ఇప్పుడు మీరు అడుగుతారు మాస్టర్స్ ఫోర్ Adjustments అంటే ఏంటి అని. సో అదేంటంటే దానికి ఆన్సర్ ఏంటంటే మాస్టర్స్ ఫోర్ Adjustments అనేటివి మాస్టర్ యోగ సివివి కోర్సుల్లో భాగం. సో అవి మీ ఫిజికల్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి తెలుసుకొని వారు చెప్పినట్లుగా ఈ సాధనను మీరు చేయాల్సి ఉంటుంది. సో దాని వలన ఇక్కట్లు అనేటివి తొలగిపోతాయి అని ఇక్కడ చెప్పారు. సో అది మీ ఫిజికల్ గురువు గారిని ఈ విషయాలు అడిగి వారి ద్వారా తెలుసుకుంటే ఉత్తమం. సో నేను చెప్పాను కదా అని యూట్యూబ్లో చేయకూడదు. అఫ్కోర్స్ మీకు ఈ సమస్య ఉంటే దీన్ని పరిష్కరించుకునే మార్గాన్ని వెతుక్కుంటారు. మీ గురువు గారిని మీరు ప్రశ్నిస్తే వారు తప్పకుండా మీకు ఫోర్ Adjustments ఏవో తెలుసుకుని తప్పకుండా చెప్తారు అని నేను భావించి ఆ భావనతోనే మాస్టర్ సివివి గారి యోగా విషయాలను చర్చించే ప్రయత్నం చేశాను ఈరోజు. అందరికీ ధన్యవాదాలు. ప్రతిరోజు మాస్టర్ సివివి నమస్కారంతో మొదలు పెడదాము. ప్రతిరోజు మాస్టర్ సివివి నమస్కారంతో ముగిద్దాము. మాస్టర్ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మాస్టర్ సివివి యోగా మిత్రులకు షేర్ చేయండి. నమస్తే.